Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో మొటిక్కాయ కర్రీ అండి. అంటే పూరికి చపాతీకి చేస్తే అన్నంలోకి కూడా తినచ్చు. చాలా టేస్టీగా ఉంది, వెరైటీగా చేసింది. అయితే దీంట్లో ఉల్లిపాయలు వేస్తారండి. ఒకవేళ ఉల్లిపాయలు వద్దనుకుంటే ఉల్లిపాయలు తీసేసి మామూలుగా చేసుకోవచ్చండి. చాలా చాలామంది అడుగుతున్నారు ఉల్లిపాయలు వేసి కూడా చేయండి అని, అందుకోసమని చేస్తున్నాము. ఈ రుచి అయితే అద్భుతంగా ఉందండి, చపాతీలేకి పూరీలేకి అని అన్నంలేకి కూడా. మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేను ఈరోజు మొటిక్కాయ కర్రీ చేస్తున్నానండి. అంటే goru chikkudu కూడా అంటారు, మా పక్క మొటిక్కాయ అంటాము. ఇది అన్నంలోకి మామూలుగా చపాతీ, పూరికి, దోశకు దేనికైనా చేసుకోవచ్చు. ఇది కావాల్సిన పదార్థాలండి: మొటిక్కాయలు, ఆయిలు, కారము, ఉప్పు, పసుపు, ఉల్లిపాయలు, టమాటో, ఆవాలు, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొత్తిమీర, కరివేపాకు. ఈ మొటిక్కాయల్ని ఇట్లా సన్నగా తరుక్కోవాలండి. మీ ఎట్లా కావాలంటే అట్లా తరుక్కోవచ్చండి. నేను ఈ విధంగా తరిగిన. ఈ ఉల్లిపాయలు ఇట్లా కట్ చేసుకోవాలి. టమాటాలు మీరు కావా వద్దనుకుంటే మానేసేయచ్చండి ఉల్లిపాయలు. నేను అవి చేసి ఇది ఒక రకం అవి ఒక రకం చేస్తామండి. మమ్మల్ని అడుగుతున్నారు ఉల్లిపాయతో కూడా చేయమని. దీంట్లో కావాలంటే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను అవి లేకుండా ఉత్త ఉల్లిపాయలే. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టినానండి, వేడయింది. ధనియాలండి, ఇవి ఏమి అందాజు చేసుకోవచ్చు. ఇవి కొంచెం వేయించుకోవాలి. ఈ కొబ్బరి కూడా తొందరగా వేగిపోతుందండి, ఇది కూడా వేసుకుందాము. ఈ పొడి ఉన్న ఏవైనా కూరలకైనా పనికొస్తుంది. ఈ కొద్దిగా వేగినాక కొంచెం మెంతులు వేయాలండి. అవి తొందరగా ఇంకా తొందరగా వేగిపోతాయి కదా, అందుకు కొంచెం మెంతులండి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు ఎండు కొబ్బరి బదులు. అదేం వేయించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ వేసుకోవచ్చు. వేగిపోయిందండి. ఇది చల్లారినాక మిక్సీకి వేసుకోవాలి. ఇది పక్కన పెట్టేస్తా. ఇంకో బాణలు పెడదామండి.
ఆయిల్ వేస్తున్నానండి. కొద్ది కాగితే ఆయిల్ కాగిందండి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర. మీరు అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకునేలాగుంటే ఇప్పుడే వేసేసుకోవాలండి. వేసుకుంటే బాగా వేగుతుంది. కొద్ది కరివేపాకు. ఇప్పుడు ఉల్లిపాయలండి కొంచెము వేగుతాయండి,
ఉల్లిపాయలు లేకుండా కూడా చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు. అప్పుడు ఎట్లా అంటే తిరమాత వేస్తాం కదా, ఇవి చిక్కుడు ఇవి మొట్టికాయలు వేసేసుకొని కొద్దిగా ఫ్రై అయినాక టమాటాలు వేసుకొని అంతే, ఇవి తీసేసి అంతే. ఇవి కొద్దిగా వేగాలండి. కొద్దిగా వేగినాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు చిక్కు మొట్టికాయలు వేసుకుందాము. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి, తగినంత ఉప్పు, పసుపు అండి కొద్దిగా. ఇవి బాగా కలుపుకున్నాక కొద్దిసేపు మూత పెట్టేస్తే మగ్గిపోతాయండి. సిమ్ములో పెట్టుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. ఈ మిక్సీకి వేసుకొని వస్తానండి. మూత తీస్తున్నానండి. కొంచెంసేపు బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు టమాటాలు వేసేస్తాము. తగినంత కారం అండి. మీరు టమాటాలు ఇట్లా కాకపోయినా పేస్ట్ అయినా చేసేసుకోవచ్చండి. ఉల్లిపాయ కానీ టమాటా కానీ ఎట్లా కావాలంటే అట్లా వేసుకోవచ్చు. కొద్దిగా సేపు అండి మూత పెట్టేస్తాము.
మూతిస్తున్నానండి. మగ్గిపోయింది బాగా. కొంచెము నీళ్ళు వేసుకోవాలండి. ఈ మొటిక్కాయ బాగా ఉడుకుతుంది. ఇవి ఉడికిన తర్వాత చూపిస్తా అండి. లాస్ట్న వేసుకోవాలి మనం పొడి కొత్తిమీర. మూతిస్తున్నానండి. అయిపోయిందండి, ఉడి ఉడికిపోయింది. ఇప్పుడు మనము కొత్తిమీర మనం వేయించి పెట్టుకున్నాం కదా పొడి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకో. ఇంకా ఏ మసాలా అవసరం లేదండి, ఇదేం మసాలా లేవు. వేసుకుంటేనే మనము ఆ పొడే బాగుంటుంది. మెంతి మెంతులు వేసినాం కదా, మెంతులు వేయడం వల్ల భలే రుచి వస్తుందండి. వాసన కూడా మంచి వాసన వస్తుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నా. అయిపోయిందండి, మొటిక్కాయ కూర రెడీ అయిపోయింది. వేడివేడిగా వర్షం పడుతుంది, చపాతి చేసుకొని తింటామండి. ఇదిగోండి వేసిన తిప్పుతున్నానండి. నూనె వేయకుండా మనం చేసుకుంటే ఇట్లా పొంగుతుందండి. తర్వాత వేయాల, ఈ పక్క ఆ పక్క బాగా కాలినప్పుడు ఇట్లా వేస్తే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి నూనె. నేను కొద్దిగా వేస్తున్నా. మొటిక్కాయ కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది అన్నంలోకి, చపాతీ, దోశ, పూరికి బాగుంటుందండి. మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.